जानपदा जीवन चाव సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగు పెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనందహేల గీత రచయిత కవి అందశ్రీ గారు సంగీత రచన శ్రీ కీరవాణి గారు ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి ముఖ్య అంశంలోకి ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని చూడబోతు ఉన్నాం చాలా ఆర్ద్రమైన ప్రేమ పూర్వక ఆత్మీయ శుభాకాంక్ష వినబోతూ ఉన్నాం తెలంగాణ సబ్బండ వర్గాల గుండె చప్పుడు విని తెలంగాణ స్వరక్ష కాంక్ష